అనారోగ్య సమస్య వస్తే సరైన ఆరోగ్యం కోసం డబ్బులు కూడా లేని పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు ఇంకొక పక్క డబ్బులు ఉండే వాళ్ళందరం ఏం తినాలో మనకు తెలియదు. ఒకవేళ ఎక్కువ తింటే కొంతమంది ఎక్కువ కూడా తింటున్నారు, దానివల్ల లేనిపోని సమస్యలు కూడా తెచ్చుకుంటున్నారు. నిన్న కూడా రామ్దేవ్ మాట్లాడుతూ ఉంటే ఒక మాట అన్నాడు, వంద సంవత్సరాల్లో తినవలసిన ఫుడ్ని కానీ ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు తినేస్తే అక్కడి నుంచి మీకు సమస్యలు వస్తాయని. అది వాస్తవం కూడా. మన బాడీ అంతా కూడా ఏం తినాలి, ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఇది సైంటిఫిక్గా చేయగలిగితే భగవంతుడు మనకిచ్చిన వయస్సు నూట ఇరవై ఏళ్ళు మినిమం. మనం అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలామంది ఇబ్బందులు పాలవుతున్నారు. దానికి కూడా తొందరలో నేను ఒక ఆరోగ్యం కోసం ఒక బెస్ట్ బిల్ గేట్స్తో, బిల్ గేట్ ఫౌండేషన్తో వర్కౌట్ చేస్తున్నాను.